బిగ్ బాస్ హౌస్లో ఇమాన్యుయల్ తనూజ మధ్య సపోర్ట్ విషయంలో గొడవ జరిగింది. తనూజ టాస్కుల్లో ఎప్పుడు ఎవరి సహాయం తీసుకోలేదని బయట ఆడియన్స్ అంటుండగా ఇమాన్యుయల్ మాత్రం తనూజకు చాలా సపోర్ట్ చేశానని నామినేషన్ సమయంలో చెప్పాడు. ఈ విషయంపై తనూజ పవన్ కళ్యాణ్తో మాట్లాడుతుండగా పవన్ కళ్యాణ్ ఇమాన్యుయల్ ఎప్పుడైనా నీకు హెల్ప్ చేశాడా అని అడిగాడు. దానికి తనూజ ఇమాన్యుయల్ డే 1 నుంచి తనకే సపోర్ట్ చేస్తున్నట్లు మాట్లాడుతున్నాడని, కానీ నిజానికి వాటర్ పూల్ టాస్క్లో తన టబ్లోని నీటినే తీసిపోశాడని చెప్పింది. ఇక పవన్ కళ్యాణ్ ఇమాన్యుయల్ సంజనకి వాటర్ పోస్తే భరణి తనూజకు పోస్తాను అని చెప్పాడనే విషయాన్ని చెప్పాడు. దీంతో తనూజ ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, వాళ్ళ మమ్మీకి సపోర్ట్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తున్నాడనే భ్రమలో ఉన్నాడు అంటూ చెప్పుకొచ్చింది. బెడ్ టాస్కులో కూడా ఇమాన్యుయల్ సపోర్ట్ చేశాడనే మాట అబద్ధమని, నిజానికి హౌస్లో తనకు సపోర్ట్ చేసింది భరణి మాత్రమే అని తనూజ చెప్పింది. ఇమాన్యుయల్ ఆడుతున్న సెల్ఫిష్ మరియు సింపతి గేమ్ చూసి తనకు మతిపోయిందని, ఇకపై టాస్కుల పరంగా తప్ప ఇమాన్యుయల్తో అసలు మాట్లాడనని తనూజ గట్టిగా చెప్పింది. మరి ఇమాన్యుయల్ అసలు తనూజకు సపోర్ట్ చేస్తున్నాడా లేదా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.